Om Namo Venkatesaya. Welcome to Tirupati Narayana D S C coaching centre. మనకంతా తెలిసిన విషయమే, తిరుపతి అంటేనే మనకు గుర్తొచ్చేది రెండు. ఒకటి ప్రముఖ దైవ పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి, రెండు తిరుపతి అంటేనే మనకు గుర్తుకొచ్చేది yes Tirupati Narayana D S C coaching centre. ఓకేనా? గత కొద్ది సంవత్సరాలుగా ఎంతోమంది విద్యార్థులను ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దినటువంటి ఏకైక సంస్థ తిరుపతిలో Tirupati Narayana D S C coaching centre. అందులో భాగంగానే మరికొంతమంది విద్యార్థులని విద్యార్థినులను ఉత్తమ ఉపాధ్యాయులుగా రాబోయే డిఎస్సిలో మన సంస్థ నుంచి ఎంపిక చేయాలనే ఉద్దేశంతో, పట్టుదలతో, కృషితో, ఓకేనా, ఈ ఛాంపియన్స్ ఈ ఛాంపియన్స్ ఎస్జిటి ఎగ్జామ్ సిరీస్ని మన NARAYANA DSC కోచింగ్ సెంటర్ వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఇది ఒక మంచి సదావకాశం అని మీరు గుర్తించుకొని, ఓకేనా, మన ఎగ్జామ్ సిరీస్లో మీరు కూడా భాగస్థులయ్యి ఉత్తమ ఉపాధ్యాయులుగా మరియు కాబో రాబోయే డిఎస్సిలో ఉపాధ్యాయులుగా సెలక్షన్ లిస్టులో మీరు కూడా ఉండాలనే ఆకాంక్షిస్తూ, ఆ స్వామివారి ఆశీస్సులతో మీకు ఉండాలని, ఓకేనా, మాపై ఉంచిన నమ్మకంతో మీకు మీ మీ ప్రణాళికను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి ఒకసారి. ఇందులో భాగంగానే NARAYANA DSC కోచింగ్ సెంటర్ వారు మన నారాయణ సార్ గారు ఛాంపియన్స్ ఎస్జిటి ఎగ్జామ్ సిరీస్ని తీసుకురావడం జరుగుతుంది. అందులో ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది. ఓకేనా? అతి త్వరలో అతి త్వరలోనే మనము మంచి ప్రణాళికతో ఈ ఎగ్జామ్ సిరీస్ని స్టార్ట్ చేయబోతున్నాము. ఓకేనా? ఫీ పర్టికులర్స్ కూడా ఇక్కడ మంచి అన్ని అన్ని డీటెయిల్స్ మీకు అందించడం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ సార్ ఏం సార్ ప్రత్యేకత అని ఒకసారి మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే, ఓకేనా, ఈ ఎగ్జామ్ సిరీస్ని మనం సక్సెస్ఫుల్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి కాలాన్ని సద్వినియోగం చేసుకో ఏ విధంగా మనము ప్రణాళిక చేసుకుంటే సద్వినియోగం అవుతుంది, ఓకేనా, అనే పక్కా ప్రణాళికను ప్లాన్ చేసుకుంటూ మన నారాయణ సార్ గారు ఆధ్వర్యంలో మన డిఎస్సి సిలబస్ని ఒకసారి ఐడెంటిఫై చేసినట్లయితే, ఓకేనా, నైంటీ డేస్ నైంటీ డేస్ పక్కా ప్రణాళికతో మనము, ఓకేనా, పక్కా ప్రణాళికతో బేస్డ్ ఆన్ NOTIFICATION, ఓకేనా, NOTIFICATION బేస్ చేసుకుని నైంటీ డేస్ పక్క ప్రస్తుతం ప్రజెంట్ మనం నైంటీ డేస్ పక్కా ప్రణాళికతో మనం ఈ ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఉద్యోగమే మీ మీ కళ అయితే, ఓకేనా, ఎంపిక చేయడమే మా ఛాంపియన్ ఎగ్జామ్స్ టెస్ట్ సిరీస్ యొక్క సదుద్దేశం. ఓకేనా? అందులో భాగంగానే మనం నైంటీ డేస్ పక్కా ప్రణాళికను ఏర్పాటు చేశాము. చదివిన ప్రతి విషయాన్ని ఎంత గుర్తుకుండాది, మన ఎబిలిటీ ఏమనేది మనకు తెలిసేది ఎప్పుడంటే ఎగ్జామినేషన్లో బిట్ అటెంప్ట్ చేసినప్పుడు. ఓకేనా? ఆ ఏ విధంగా ఏ కోణంలో ఆలోచించాలి, ప్రశ్న అడిగిన తీరు ఏ విధంగా ఉంది, మనం ఏ విధంగా దాన్ని అనలైజ్ చేసుకొని కరెక్ట్ ఆన్సర్ని ఎంపిక చేసుకోవాలి, అక్యురేట్ని పెంచుకోవాలి, సబ్జెక్ట్ నాలెడ్జ్ని పెంచుకోవాలి అని ప్రతి విషయము మనకు తెలిసిన విషయమే. మీరు చిన్నపిల్లలు కాదు. ఓకేనా? ఇక్కడ బూటక మాటలు అంటూ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కటి ఇంప్లిమెంటేషన్ చేయాలనే సదుద్దేశంతో కొంతమంది ఇక్కడగా ప్రాంతీయంగా ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ని గెట్ టుగెదర్ చేసి బిట్స్ను డైరెక్ట్గా ఫ్యాకల్టీ చేస చేతనే రాయించబడి, ఓకేనా, అందులో భాగంగానే యాజ్ ఏ మెథడాలజీ ఫ్యాకల్టీగా Myself I am Satish, English methodology faculty. మీకు తెలిసే ఉంటాను, తెలిసింటానని కూడా ఆశిస్తున్నాను. ఓకేనా? అందులో భాగంగానే ఇలా ప్రతి ఒక్క ఫ్యాకల్టీ చేత కూడా మనం బిట్స్ని వారి సబ్జెక్ట్ని స్వయంగా రాయించి, ఏ యొక్క స్టూడెంట్స్ దగ్గర మనం బిట్స్ రాయించలేదండి, మనమే యాజ్ ఎ ఫ్యాకల్టీని మనం గెట్ టుగెదర్ చేసుకొని ప్రతి వాళ్ళ సబ్జెక్ట్ వైజ్గా ఫ్యాకల్టీగా సబ్జెక్ట్ని అలాట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి బిట్స్ రాసుకోవడం జరుగుతుంది. లోకల్గా ఉన్నటువంటి మన దేవేంద్ర సార్ గారు కావచ్చు, తెలుగు మెథడాలజీ లోకనాథ్ రెడ్డి సార్ కావచ్చు, నెక్స్ట్ ఇంకా మంచి మంజునాథ జాగ్రఫీ ఫ్యాకల్టీ కావచ్చు. అందులో భాగంగానే నాకు కూడా నారాయణ సార్ గారి సదవకాశం ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇలా ప్రతి ఒక్కరి యొక్క కోఆపరేషన్తో నారాయణ సార్ గారు మనందరినీ మనం సక్సెస్ సార్ సక్సెస్గా భావించి ఎగ్జామ్ సిరీస్ని మనం దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఫస్ట్ మనం ఒకసారి చూసినట్లయితే నైంటీ డేస్ పక్కా ప్రణాళికతో మనం ముందుకెళ్తున్నాము. అందులో భాగంగానే టోటల్ ప్రభుత్వం విడుదల చేసిన సిలబస్ని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. అందులో విభాగం ఏ అని, విభాగం బి అని ఉన్నటువంటి సిలబస్ను ఫస్ట్ మనం టూ పార్ట్స్గా డివైడ్ చేసాము. ఓకేనా? పార్ట్ ఏలో మనకి G K and current affairs, class room implication in psychology, P I E ఇక్కడ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ తెలుగు సబ్జెక్ట్ను కూడా పార్ట్ ఏను డిస్కస్ చేయడం జరుగుతుంది. పార్ట్ ఏలోనే తీసుకున్నాం. అలాంగ్ విత్ మెథడ్, మెథడాలజీ కూడా ఇక్కడ వచ్చేస్తుందండి. పార్ట్ ఏలోని తెలుగు, తెలుగు కంటెంట్, మెథడ్ రెండు ఇక్కడే వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ పార్ట్ బిలో మనం అబ్జర్వ్ చేసినట్లయితే English content plus methodology, maths, science, social సబ్జెక్ట్స్తో పాటుగా మెథడాలజీని కూడా ఇక్కడ మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? పార్ట్ ఏ, పార్ట్ బి అనే సిలబస్ని ఓవరాల్గా టూ పార్ట్స్గా డివైడ్ చేసి పార్ట్ ఏ భాగం నుంచి పార్ట్ బి భాగం నుంచి మనం ఓవరాల్గా ఓవరాల్గా ట్వెల్వ్ డివిజనల్ టెస్ట్ని మనము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ట్వెల్వ్ డివిజనల్ టెస్ట్ని మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ట్వెల్వ్ డివిజనల్ టెస్ట్ని కండక్ట్ చేసుకుంటున్నాం. అందులో పార్ట్ ఏ నుంచి త్రీ డేస్కి, పార్ట్ ఏ నుంచి ఫస్ట్ త్రీ డేస్కి ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఫస్ట్ పార్ట్ ఏ నుంచి త్రీ డేస్కి ఒక డివిజనల్ టెస్ట్, నెక్స్ట్ త్రీ డేస్కి నెక్స్ట్ త్రీ డేస్కి పార్ట్ బి నుంచి ఒక డివిజనల్ టెస్ట్. ఓకేనా? ఇలా మనం ఎవ్రీ త్రీ డేస్కి పార్ట్ ఏ నుంచి పార్ట్ బి నుంచి ఒక డివిజనల్ టెస్ట్ని ప్లాన్ చేసుకుంటూ after nine days after nine days ఒక క్యుములేటివ్ టెస్ట్ని సార్ మనకి ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. ఆఫ్టర్ నైన్ డేస్. ఓకేనా? నైన్ డేస్ అంటే along with divisional test, divisional test రన్నింగ్లోనే ఉంటూనే నైన్ డేస్కి ఒకసారి క్యుములేటివ్ టెస్ట్ని కూడా మనము ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఓకేనా? అలాంగ్ విత్ ఇలా మనకు ఈ ప్రణాళికతో మనం ఎవ్రీ త్రీ డేస్కి ఒక divisional test, every week every వీక్కి ఒక ఎవ్రీ వీక్ ఆర్ నైన్ డేస్కి ఒక క్యుములేటివ్ టెస్ట్ని, ఈ క్యుములేటివ్ టెస్ట్ను మనము ఒక ఆరు నిర్వహిస్తాము. ఈ క్యుములేటివ్ టెస్ట్ని మనము ఒక ఆరు నిర్వహిస్తాము. నెక్స్ట్ ప్రతి నెల నెలకు ఒకసారి నెలకు ఒకసారి ఒక గ్రాండ్ టెస్ట్ను కూడా మనము సారీ ప్రతి నెల ఒకసారి సిలబస్ను బేస్ చేసుకుని గ్రాండ్ టెస్ట్ను కూడా ఒకసారి నిర్వహించడం జరుగుతుంది. ఇలా ఓవరాల్గా ఇక twelve plus six plus two total twenty exam play papers, grand test, revision test కావచ్చు, గ్రాండ్ టెస్ట్ కావచ్చు, కుములేటివ్ టెస్ట్ కావచ్చు, మంత్లీ టెస్ట్ కావచ్చు, మీ దగ్గర నుంచి ఒక ట్వంటీ ఎగ్జామినేషన్ సిరీస్ని మనం కండక్ట్ చేసుకుంటూ నెక్స్ట్ చివరిగా మళ్ళీ ఫైనల్గా అలాంగ్ విత్ ట్వంటీ ప్లస్ ఒక ఫైవ్ గ్రాండ్ టెస్ట్, ఓకేనా, గ్రాండ్ టెస్ట్ని కూడా మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఓవరాల్గా మీరు ఇక్కడ ఎన్ని ఎగ్జామినేషన్ రాస్తారు రాస్తారండి? Twenty plus five total twenty five exam సిరీస్ని మీరు అటెంప్ట్ చేయడం జరుగుతుంది. ఇంక ఇంతకన్నా ఏం కావాలి మనకు? సిలబస్ను మనం క్లారిటీగా క్లారిటీగా మనం డివైడ్ చేసుకున్నాము, ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా అన్ని సబ్జెక్ట్స్ని కవర్ చేసుకుంటూ అందులో మళ్ళీ మనకు టాపిక్ వైజ్ కూడా I mean for example English మెథడాలజీని తీసుకుందాం అనుకోండి. మెథడాలజీ మనకు తెలుసు, నైన్ చాప్టర్స్ ఉన్నాయి. ప్రొనౌన్సియేషన్ సౌండ్స్ అని చెప్పేసి మనకు కంటెంట్లో యాడ్ చేయడం జరిగింది, ఓకేనా. Aspects of English objectives first సెక్షన్లో ఉంటుంది. Next development of the language skills next సెక్షన్లో ఉంటుంది. అప్రోచెస్, మెథడ్స్, ఇలా ఓవరాల్గా మనము ప్లస్ ఎగ్జామినేషన్ సిస్టమ్ సిరీస్ని టోటల్ సిలబస్ని పార్ట్స్గా డివైడ్ చేసుకుంటూ పార్ట్స్ని మళ్ళీ వర్కబుల్ చంక్స్గా డివైడ్ చేసుకుంటూ మనము టోటల్ ఎగ్జామినేషన్ సిరీస్ని కండక్ట్ చేసుకుంటూ సక్సెస్ చేయాలనే సదుద్దేశంతో మనం ముందుకెళ్తున్నాము. నెక్స్ట్ సార్ మనం ఐడెంటి ఇప్పుడు ఓవరాల్గా మనకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. పార్ట్ ఏ నుంచి పార్ట్ బి నుంచి మనం సిలబస్ ఏమేమి ఉన్నాయి, G K current affairs, class room implication, next Telugu, ఇలా తెలుగు మెథడ్ అండ్ కంటెంట్తో పాటు ఇక్కడ ఉంటుంది. పార్ట్ బిలో English, maths, science, social along with its methodologies, ఓకేనా. ఇలా మనము ఎవ్రీ త్రీ డేస్కి ఒక పార్ట్ ఏ నుంచి పార్ట్ బి నుంచి ఎగ్జామినేషన్ కండక్ట్ చేసుకుంటూ నైన్ డేస్కి ఒక కుములేటివ్ టెస్ట్ని, మళ్ళీ మంత్లీ టూ టెస్ట్, టోటల్గా twenty plus five twenty five examination సిరీస్ని మనం ఇక్కడ ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఫైనల్గా మీరు ఇంకో విషయం గుర్తించాలి, ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత మ్యాక్సిమం మనకు ఉన్నటువంటి సోర్స్ని బేస్ చేసుకొని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి కూడా ప్లాన్ ప్లాన్ చేస్తున్నాము. ప్లాన్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిన తర్వాత ఓవరాల్గా ప్లాన్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కూడా మనం ప్లాన్ చేస్తున్నాము. అందుకు అది కూడా మీకు ఆన్లైన్లో ప్రతి ఒక్కటి సిరీస్లో భాగంగా వచ్చేస్తుంది, రికార్డెడ్గా మీకు మీ ముందు ఉంచడం జరుగుతుంది. నెక్స్ట్ మనం ఐడెంటిఫై చేస్తే ఈ ఎగ్జామినేషన్ వల్ల ఉపయోగం ఏమి? ఛాంపియన్ ఎగ్జామినేషన్ టెస్ట్ సిరీస్లో భాగంగా పూర్తి సిలబస్ కవర్ చేయబడుతుంది. టోటల్ సిలబస్ని ఇక్కడ మనం ప్లాన్ చేసుకుంటున్నాం, కవర్ చేయబడుతుంది. నెక్స్ట్ పరీక్ష రాసిన తర్వాత మనం ఏ సబ్జెక్ట్లో వెనుకబడి ఉన్నాం అనేది నీకే తెలుస్తుంది. దాన్ని ఏమంటామంటే మనము అసెస్మెంట్ యాజ్ ఎ లెర్నింగ్ అంటాం. అసెస్మెంట్ యాజ్ ఎ లెర్నింగ్, మనకు మనగా లోపాలను వెతికి తెలుసుకోవడాన్ని అసెస్మెంట్ యాజ్ ఏ లెర్నింగ్లో భాగంగా మనం వీక్లీ గ్రాండ్ టెస్ట్ని అయితే ప్రతి ఎగ్జామినేషన్ కూడా వన్ సిక్స్టీ మార్క్స్ ఇక్కడ ఇవ్వబడుతుంది మన ప్లాన్ ఆఫ్ బేస్ చేసుకొని. నెక్స్ట్ ఇలా రాయడం తర్వాత మనోవిజ్ఞాన శాస్త్ర ప్రకారం పదే పదే చదవడం వల్ల మనకు గుర్తుంటుందని మీకు తెలుసు. Repetition is the very very important along with identify the answer to the examination in competitive way. Next one, ఈ champions exit examination series series పూర్తి కోఆపరేట్ కార్పొరేట్ స్టైల్ స్టైల్ మోడ్లో మనం డిజైన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ తెలుసు కదా, ఇంతవరకు మనం మాట్లాడుకున్నాం. ఓకేనా? ట్వెల్వ్ డివిజనల్ టెస్ట్ అని చెప్పుకున్నాము, సిక్స్ క్యుములేటివ్ అని చెప్పుకున్నాం, టూ మంత్లీ, టోటల్ ట్వంటీని ఇక్కడ మనం ప్లాన్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ పై రెండు పరీక్షలు కూడా ఏ సెక్షన్ తీసుకున్నా కూడా నూట అరవై మార్కులకి డిఎస్సి ఓరియంటెడ్గానే ఇక్కడ మనకు ప్లాన్ చేస్తున్నాం. డిఎస్సి ఓరియంటెడ్గానే మనం ప్లాన్ చేసుకుంటున్నాము. మిమ్మల్ని వంద శాతం ఉద్యోగులుగా తీర్చి చూడడమే మా కలగా భావించుకొని మా ప్రయత్నాన్ని మేము మీ ముందు ఉంచుతున్నాము. మీరు కూడా మా మీద నమ్మకం ఉంచి, ఓకేనా, మీ ప్రయత్నంలో భాగంగానే మాకు సహకరించి, మేము మీకు సహకరించి మిమ్మల్ని ఉత్తమ ఉపాధ్యాయులుగా నెక్స్ట్ రాబోయే కాంపిటీషన్ ఎగ్జామినేషన్లో మిమ్మల్ని ఉపాధ్యాయులుగా చూడడమే మా కలగా భావించి మేము ఈ ఛాంపియన్ ఎగ్జామినేషన్ సిరీస్ని ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ వన్, రెండు నెలల తర్వాత డిఎస్సి పరీక్ష తేదీ అనుగుణంగా నిర్వహించబడుతుంది. అంటే ఆ షెడ్యూల్ అనేది కొద్దిగా డిపెండెన్స్ ఆన్ NOTIFICATION, తక్కువ సమయం ఇచ్చారనుకో దాన్ని బట్టి మేము మళ్ళీ ప్లాన్ కొద్దిగా చేంజ్ చేసుకుంటాం. అది ఏదైనా మీ మంచికే ఉంటుంది. ఓకేనా? అది మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, నూతన సిలబస్కి అనుగుణంగా ప్రశ్నలు సరళిని రాయడంలో సీనియర్ అధ్యాపకుల చేత నిర్వహించబడుతుంది. ఇంతవరకే మీకు చెప్పాను, ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అనేది కాకుండా ఆ ప్లాన్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం జస్ట్ చూసినట్లయితే రుత్వియర్ బిలాంగ్స్ టు రుత్వియర్ రుత్వియర్ ఎవరు? జస్ట్ ఒక మోడల్ బిట్ చూసినట్లయితే రుత్వియర్ ఎవరు? ఎవరేమా? కాగ్నిటివిస్ట్, కాగ్నిటివిస్ట్. ఓకేనా? ఇలా ఇక్కడ డైరెక్ట్గా బిట్స్ అడిగితే ఇలా ఉంటాయి. Who is the Ruth Ware? Cognitivist. Which is the book was written by Ruth Ware? Language of the Crib. Language of the Crib అనే పుస్తకం రాసింది ఎవరు? రుత్వియర్. ఇలా బిట్ అడిగితే ఎవరైనా రాస్తారు. Chaucer belongs to, Chaucer belongs to, Chaucer ఏ పీరియడ్కి సంబంధించిన వాడు? మోల్డ్ ఇంగ్లీషా, మిడిల్ ఇంగ్లీషా, మోడర్న్ ఇంగ్లీషా అని చూసినట్లయితే మనకు తెలుసు. చాసర్ ఏ ఇంగ్లీష్కి వచ్చినాడు? మిడిల్ ఇంగ్లీష్లో వస్తాడు, మిడిల్ ఇంగ్లీష్లో రావడం జరుగుతుంది. ఓకేనా? ఇలా బిట్స్ ఎవరైనా అటెంప్ట్ అయితే రాస్తాడండి. అవునా? అలా కాకుండా బిట్ సరళిని మారుస్తున్నాము. ఓకేనా? రీడ్ the following statements అని, చూస్ the wrong statement అని చెప్పి, ఓకేనా, ఐడెంటిఫై the options అని చెప్పి ఇలా స్టేట్మెంట్స్ వైజ్గా తీసుకొని బ్యాక్గ్రౌండ్ హిస్టరీ నా నాలెడ్జ్ బేస్ చేసుకుని మనము క్వశ్చన్స్ ఫార్మేషన్ చేస్తున్నాము. అరేంజ్ the following statements అని చెప్పేసి స్టేట్మెంట్స్ ఇచ్చేస్తాము. ఓకేనా? A Anglo Norman, Anglo Norman, B Indo European, Indo European, C Germanic, C Germanic, D Anglo Saxon, Anglo Saxon, ఇలా టోటల్ హిస్టరీని ఇక్కడ చూడండి. చాసర్ అంటే మిడిల్ ఇంగ్లీష్, అలా కాకుండా టోటల్గా స్టేట్మెంట్స్ తీసుకొని దాన్ని సరైన ఆర్డర్లో పెట్టండి అంటే హిస్టరీ లాంగ్వేజ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ యొక్క డెవలప్మెంట్ హిస్టరీ ఏముందో మొత్తం నీకు మైండ్లో ఉంటేనే ఇలాంటి క్వశ్చన్స్ నువ్వు అటెంప్ట్ చేయగలుగుతావు. ఇలాంటి కాన్సెప్ట్ ఓరియంటెడ్గా డిఫికల్టీగా స్టాండర్డ్ని పెంచుతూ ఎగ్జామినేషన్స్ని మేము ప్లాన్ చేస్తున్నాము. ఓకేనా? ఇందులో మీరు భాగస్థులై సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఒకసారి చూసినట్లయితే ఈ సిలబస్ ఇలా ప్లాన్ చే డే వన్ ఏముంటుంది, డే టూ ఏముంటుంది, ఓకేనా, ఏ టాపిక్స్ చూసుకోవాలి, ఇక్కడ సిలబస్ అనాలైసిస్ కూడా ఉంటుంది. ఈ సిలబస్ని మనము ఓకేనా మీకు నీట్గా పీడిఎఫ్గా కొద్దిగా ఎలాబరేట్ చేసుకుంటూ ఎక్స్పాండ్ చేసుకుంటూ మీకు వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. ఓకేనా? మా మీద నమ్మకం ఉంచి, మన డైరెక్టర్ సార్ మీద నమ్మకం ఉంచి, ఈ Tirupati Narayana D S C coaching centre మీద నమ్మకం ఉంచి, ఓకేనా, ఈ ఎగ్జామ్ సిరీస్లో మీరు కూడా భాగస్థులు అవుతారని మనసారా కోరుకుంటూ మీరు సక్సెస్ అవ్వాలని మీ మీ కోరికలను మాలో మా వంతు సహకరించాలని నేను కూడా కోరుకుంటూ సహకరిస్తామని మీకు మాటిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you.